Welcome to BLN
News. హనుమకొండ జిల్లా దామెర మండలం ఉరుగొండ వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన నేపథ్యంలో రుణమాఫీ కాని రైతులు ఆందోళన చేపట్టారు. గతంలో రుణాలు తీసుకున్నప్పటికీ రెగ్యులర్ గా రెన్యువల్ చేశామని, అయినప్పటికీ తమ రుణాలు మాఫీ కాలేదని వాపోయారు. బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం వల్లే తమకు రుణాలు మాఫీ కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు పట్టించుకుని రుణాలు మాఫీ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
2018 రోజు 60,000 రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నాము. మాకు ప్రతి సంవత్సరము 2000 అసలు మరియు మిత్తి కలిపి రెన్యువల్ చేస్తున్నాము. మేము వచ్చేసి 18వ తారీఖు 8వ నెల 2023లో కూడా అసలు మరియు మిత్తి కలిపి రెన్యువల్ చేసినాము బ్యాంకులో. మాకు ఇప్పటి వరకు ఫస్ట్ విడత వచ్చింది 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ అయిన రైతులకు, రెండో విడత రుణమాఫీ అని వచ్చినది. కానీ రెండిట్లలో చూస్తే మా పేరు ఎక్కడ కూడా రావట్లేదు. కావున మేము ప్రతి సంవత్సరము రెన్యువల్ చేస్తున్నాం కాబట్టి మేము కూడా రైతులం కాబట్టి మాకు కూడా రుణమాఫీకి అర్హత ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ మాకు రుణమాఫీ చేయాలి. దీని మీద ఎవరైనా బ్యాంక్ అధికారులను అడిగినా కూడా మేము దీని మీద ఏమి చేయలేము, డేటా మొత్తము బయట నుంచి తీసుకున్నారు కాబట్టి మేము దీన్ని ఏం చేయలేమని గవర్నమెంట్ మన బ్యాంక్ అధికారులు చెప్తున్నారు. కావున మాకు గవర్నమెంట్ స్పందించి మేము కూడా రెగ్యులర్ అయితే రైతులం కాబట్టి ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తున్నాం కాబట్టి మాకు కూడా రుణమాఫీ చేయాలని కోరుకుంటాను.
అమ్మ ఓదెలు పసరకొండ ఊరుగొండ కెనరా బ్యాంకు. మేము తీసుకుని అప్పు 3 సంవత్సరాలు ఎప్పుడు తీసుకుంటే అప్పుడే క్లియర్గా కడతాను. అది ఫస్ట్ తీసుకున్నది ఇంకా అట్టనే పెట్టిండు. ఇంతవరకు కాగితం మళ్ళీ రెన్యువల్ చేయలేదు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తీసుకుంటాను, డబ్బు కడతాను. మాకు ఇప్పుడు ఆ 3 సంవత్సరాల కానీ ఇప్పుడు ఆయన ఇంతవరకు మళ్ళీ అప్పటిదే డేట్ పెట్టిండు. ఇప్పటి వరకు మాకు డేట్ ఇవ్వలేదు. మాకు ఇప్పుడు మా బ్యాంకు మాకు కాలేదు.
బ్యాంకు తప్ప లేకుంటే
మా బ్యాంకు తప్ప మా తప్ప.
గ్రామము, మండలం దామెర, హనుమకొండ జిల్లా. మాకు ఊరుగొండ కెనరా బ్యాంక్ నందు రుణమాఫీ కోసం మేము క్రాప్ లోన్ కింద 10 రుణం తీసుకున్నాము. మాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు. ఈ బ్యాంకు నిర్లక్ష్యమా లేకుంటే గవర్నమెంట్ మాకు పంపించలేదా? దీని మీద మాకు ఎలాంటి రుణమాఫీ అందరికీ మాత్రం రైతులకు అందరికీ వచ్చింది. రెగ్యులర్గా 2017 సెప్టెంబర్లో తీసుకున్నాము మేము రుణాలు. మాకు ఇంతవరకు ఎలాంటి రుణమాఫీ రాలేదు. ఎలాంటి ప్రభుత్వం నుండి మాకు ఎలాంటి మెసేజ్ రాలేదు. బ్యాంకు వారు కూడా మాకు ఎలాంటి మెసేజ్ పంపలేదు. మాకు బ్యాంకు పోతే బ్యాంక్ అధికారులు మీకు మెసేజ్ రాలేదు, మీకు అకౌంట్ మీకు చూపెట్టలేదు, మీ రుణమాఫీ మీకు లేదని చెప్పి బ్యాంకు వారు అంటున్నారు. మేము ఎవరిని సంప్రదించాం? మాకు గవర్నమెంట్ కావున మాకు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మాకు రుణమాఫీ చేయాలని మేము కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. మాకు ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం ఇయర్లీ ఎప్పటికీ మా ఇయర్లీ ఎండింగ్ మొత్తం మేము రుణమాఫీ చేసుకుంటూ మాకు సకాల రుణాలు చేస్తున్నాం. కాబట్టి మా రెగ్యులర్ రైతులందరికీ, నా ఒక్కరికని కాదు, అందరికీ రుణమాఫీ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు దీని మీద చాలా మాకు బాధాకరం. అందరికీ ప్రతి ఒక్క ఇంటికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని మీరు ముఖ్యమంత్రి గారు చెప్పాడు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు కుటుంబానికి 2 లక్షలు సహాయం చేసి 2018 కూడా లెక్కల పరిగణలోకి తీసుకొని మాకు రుణమాఫీ చేయాలని మేము కోరుకుంటూ. మండల దామెర, జిల్లా హనుమకొండ. మేము క్రాప్ లోను 2018 నవంబరు అక్టోబర్లో తీసుకున్నాం. అప్పటి నుంచి కంటిన్యూ రెన్యువల్ చేసుకుంటూ పోతున్నాం. బ్యాంకు వాళ్ళు ఎప్పుడు ఉన్నా మన క్రాప్ లోను నంబరు దాన్ని చేంజ్ చేయాలట. వీళ్ళు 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 తప్పు చేసి మా మీద పెడతాను. ఇయర్ ఇయర్ ముందుగానే ఒక నెల ముందే కట్టుకుంటూ పోతున్నాం. ఇట్లా మా విలేజ్లో ఒక 200 మంది వెళ్తారు రుణమాఫీ కాని వాళ్ళు. రుణమాఫీ అయిన వాళ్ళు తక్కువ.
టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ
గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కావాలా, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా కాలే మాకు.
గ్రామము, దామెర మండలము, హనుమకొండ జిల్లా. మేము 2018లో 31వ తారీఖు 10వ నెలల 60,000 రూపాయలు రుణం తీసుకున్నాము. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో కూడా మాకు రుణమాఫీ వర్తిస్తాయని ఎదురు చూసినాం. అప్పుడు మాకు రుణమాఫీ కాలేదు. తర్వాత మళ్ళీ అట్లే రెన్యువల్ చేసుకుంటూ ఎప్పటి ఏ సంవత్సరం ఆ సంవత్సరం ముందే మేము రెన్యువల్ చేసుకుంటూ మొత్తం అప్పు కట్టుకుంటా మళ్ళీ 1B ఏ సంవత్సరం ఆ సంవత్సరం 1B ఇస్తూ ఆధార్ కార్డు నెంబర్ ఇస్తూ మేము మొత్తం రుణం కట్టుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం కట్టుకుంటూ వస్తూ 2022లో మాకు బుక్ తీసి ఎక్కువ అమౌంట్ కావాలని మేము అడిగినాము. అడిగితే మీకు రుణమాఫీ వర్తించదు బుక్ తీసి పెడితే, ఇది ఇట్లే కంటిన్యూ అయితేనే రుణమాఫీ వర్తిస్తుందని మాకు మేనేజర్ ఇక్కడ బ్యాంకులో చెప్పడం జరిగింది. అందువల్ల రుణమాఫీ వర్తిస్తుందని మేము బుక్ తీసి మారకుండా మళ్ళీ అదే కంటిన్యూగా అట్లే చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు మాకు 1,00,000 రూపాయల రుణమాఫీ అవుతుందని ఆ లిస్ట్ వచ్చిన తర్వాత పేరు చూసుకుంటే మా నెంబర్ లేదు, మా పేరు రాలేదు. బ్యాంకులోకి వచ్చి అడిగితే మా తప్పే, మాది ఏం లేదు, ఏం కాకుండా అంటే ఏమన్నా ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే రుణాలు చేస్తారో వాళ్ళ దగ్గర పోయి చూసుకోమని అంటున్నారు. మేము భవన్ ఏఈఓ దగ్గర పోయి అడిగితే స్టేట్మెంట్ తీసుకురమ్మని అన్నారు. మేము 2000 నుండి ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం ఆ సంవత్సరం మొత్తం చెల్లించుకుంటూ వచ్చినాము. మా స్టేట్మెంట్లో కూడా చూసి ఇది 2018లో ఇప్పుడు 31 డేట్ ఆఫ్ కటాఫ్ అవతల ఉంది, మేము ఇప్పుడు దీనికి ఏం చేయలేమని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం మాకు పైన చర్య తీసుకొని మా ఏ సంవత్సరం మా మిస్టేక్ మేము మొత్తం కట్టి చెల్లించుకుంటూ వస్తున్నాం. కాబట్టి మాకు దీని తరఫున బ్యాంక్ వాళ్ళు మాకు దీన్ని గవర్నమెంట్ దీన్ని మమ్మల్ని చూసి రుణమాఫీ చేయగలరని కోరుతున్నాం.
మాకు ఈ రుణమాఫీ కాలేదు అసలే. 1,50,000 తీసుకున్నాం కానీ దీనికి అసలు ఏం ఎప్పుడు కాలేదు రుణమాఫీ. మేము ప్రతి సంవత్సరం అప్పు కడతాను. ఇది ఇప్పుడైతే ఏం కాలేదు ఇంకా.
రుణమాఫీ చేయాలి, చేయాలి. రెగ్యులర్ ఉన్న రైతుల రుణమాఫీ చేయాలి, చేయాలి.
రెగ్యులర్ ఉన్న రైతుల రుణమాఫీ చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. వెంటనే కెనరా బ్యాంకులో తీసుకున్న రైతుల రుణాలు వెంటనే చేయాలి, చేయాలి. రెగ్యులరైజ్ ఉన్న రైతుల వెంటనే, రెగ్యులరైజ్ ఉన్న రైతుల వెంటనే చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. రుణమాఫీ చేయాలి.